హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మా పొలంలో చూడండి, ఇదే మా పొలం. ఆముదం పొలానికి సేద్యం చేయడానికి వచ్చాను. సాయంత్రం అయిపోయింది. సాయంత్రం చాలా, మధ్యాహ్నం చాలా లేటుగా వచ్చిన, ఉదయం కాదు వచ్చినది, మధ్యాహ్నం వచ్చిన. మధ్యాహ్నం పన్నెండున్నరకు వచ్చానండి, అందుకే సాయంత్రం లేట్ అయింది. అయిపోయిందండి. ఇది చూడండి, గొర్రు దున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇదే మా పొలం, దున్నేసాను, అయిపోయింది. నేనండి మీ లక్కీని. ఈరోజు పొలంలో ఆముదం పొలం సేద్యం చేయడానికి వచ్చానండి. అయిపోయింది, జస్ట్ now అయిపోయింది. అయిపోయినాకడే ఈ వీడియో తీస్తున్నానండి. చూడండి, కనబడుతుందండి, అక్కడ కనబడుతుందండి. అది వచ్చేసి ఎందుకు తీస్తున్నా అంటే అక్కడ అంటే బ మా ఎద్దు రాముడు భీముడు భీ మేస్తున్నారు. అదే కొండ కనబడుతుందని, ఆ కొండ ప్రాంతమే గెనకలమ్మ కొండ అని అంటారు. అక్కడ అమ్మవారు గెనకలమ్మ అమ్మవారు వెలిచారు. తెల్ల కనబడుతుంది చూడండి, అదే గెనకలమ్మ కొండ. ఒకసారి ఫుల్ వీడియో నీకు మీకు తీసి దాన్ని అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఇది దూరం నుండి తీస్తున్నాను మీకు. చూడండి, చాలా లాంగ్లో ఉంది కొండ కదా. అక్కడ అమ్మవారు గెనకలమ్మ కొండ అంటారు. చాలా లాంగ్లో ఉందన్నమాట. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. ప్రతి ఒక్కరు బాగుంటే మనం బాగుంటాం. రైతులు అందరూ బాగుండాలి. రైతులే కాదు, ప్రతి ఒక్కరు బాగుండాలి. చూడండి, ఇది మా పొలం. నేను గుట్ట మీద నిలబడి వీడియో తీస్తున్నాను. చూడండి గాయస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా గాయస్? వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే నేను చేసే వీడియోలు మీరు లైక్ చేయడం లేదు, లైక్ చేయడం అనేదే లేదు. మీరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. అలాగే కామెంట్ ద్వారా తెలియజేయండి ఎందుకు లైక్ చేయడం లేదు. ఎందుకంటే నేను చేసే వీడియోలు మీకు బాగలేవా? బాగాలేకపోతే ఒకసారి చెప్పండి. నేను దయచేసి ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను. ప్లీజ్ అండి, మీరు చేసే ఒక్క లైకే నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. మీరు లైక్ చేస్తారని కోరుకుంటున్నా. ఈ వీడియోను మళ్ళీ చేస్తాను. ఈ మీరు చెప్పాను కదా ఇందాక గెనకలమ్మ కొండని, ఇంకా చూడండి ఆ కొండ కాటికి పోయి మీకు ఫుల్ వీడియో తీస్తా. ఆ కొండ గురించి కొ ఒక విశేష ఒక విశిష్టత ఉంది. మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు. ఆ కొండ రెండు గ్రామాలకు మధ్యన ఉంది. మీకు కొత్త ఫుల్ వీడియో అప్లోడ్ చేసి మీకు తీసి అప్లోడ్ చేస్తాను. మీరు దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మీ లక్కీని మీకోసం మళ్ళీ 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 కొత్త వీడియోలు తీస్తాను. దయచేసి సపోర్ట్ చేయండి. Please please support, like, share, subscribe. Me lucky.